హలో హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ వీడియో చూశారు కదా, ఒక్కసారి మీ ఇంట్లో కూడా వండి చూడండి. ఒకవేళ కర్రీ బాగులేకపోతే నా కామెంట్ రూపంలో వచ్చి అడగండి. ఎందుకంటే అంత మంచి టేస్టీతో ఈరోజు పన్నీరు బంగాళదుంప టమాటా కర్రీ అనేది చేసేస్తున్నాను.
వట్టి పన్నీరే వండాలి అంటే చాలా కాస్ట్ కదా, అందుకోసమే ఇక్కడ నేను బంగాళదుంపల్ని యాడ్ చేసి మరీ వంట చేస్తున్నాను. నేను చూపించిన విధంగా మీరు వండినట్టుగా అయితే పన్నీరు గట్టిగా లేకుండా స్మూత్గా కర్రీ నోట్లో పెడితే కరిగిపోయేటట్టుగా ఉంటుంది. మాటలు కాదండి, చేతలతోటి చూపిస్తున్నాను అనమాట. సో ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందని నమ్మకము, సో అందుకే చెప్తున్నాను.
ఇక్కడ వచ్చేసరికి ఒక పావు కిలో పన్నీర్ని అయితే తీసుకున్నాను. సో ఆయిల్ని అయితే ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి పన్నీర్ని తెచ్చి వండుకోవాలి కదా. సో టేస్టీగా తిందామని ఆయిల్ని ఎక్కువగానే యాడ్ చేసి దాంట్లో ఒక చిటికెడు పసుపునైతే యాడ్ చేశాను. చక్కగా ఒక పావు పన్నీర్ని తీసుకొని ఇలా నాకు నచ్చిన సైజులో ముక్కల్ని కట్ చేసేసి ఈ ఆయిల్లో లైట్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా చేసేసిన తర్వాత చక్కగా మనం కర్రీలో ఎంత వాటర్ని యాడ్ చేస్తామో అంత వాటర్ని ఇలా ఒక చిన్న కటోరీలో తీసుకొని ఈ ఫ్రై చేసిన పన్నీర్ని దాంట్లో వేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన పన్నీర్ని ఇలా వాటర్లో వేసుకోవడం వలన పన్నీరు తినేటప్పుడు స్మూత్గా మంచి టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వాటర్ని తీసుకోకండి, కొంచెం వాటర్లో ఇలా పన్నీర్ ముక్కల్ని వేసినట్టుగా అయితే చూసారు కదా, పాంజుల్లాగా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. అది బర్రె పన్నీర్ అవని ఆవు పన్నీర్ అవని పర్వాలేదు.
ఎక్కువ శాతం పన్నీరు గట్టిగా వస్తుంది, ఎందుకంటే బర్రె పన్నీరు కూడా ఇస్తూ ఉంటారనమాట. అదేనండి గేదె పన్నీరు. ఆ గేదె పన్నీరు తెచ్చేటప్పుడు చాలా గట్టిగా ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా వాటర్లో వేసినట్టుగా అయితే పాంజీ లాగా ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చిన్న చిన్న బంగాళదుంప ముక్కల్ని ఇలా ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను అనమాట. నేనైతే ఈ బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను, ఎందుకు అంటే మనం అన్నం కలుపుకునేటప్పుడు కొంచెం గ్రేవీ అనేది చిక్కగా రావడానికి కోసమనే నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మీకు నచ్చితే ఫ్రై చేయండి, లేదంటే లేదు. కానీ ఆయిల్లో ఫ్రై చేయడం వలన బంగాళదుంపల్ని నలుపుకొని అంటే స్మూత్గా చేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అనమాట. అలా అని డీప్ ఫ్రై కాకుండా ఇలా లైట్ ఫ్రై చేసుకున్నట్టుగా అయితే కర్రీ కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట. అదేనండి తయారైపోతుంది. కర్రీని కుక్ చేయడానికి అంత టైం అనేది పట్టదు ఇలా ఆయిల్లో ఫ్రై చేసినట్టుగా అయితే. అలాగే కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువగా వద్దు అనే వాళ్ళు మాత్రం పచ్చి బంగాళదుంపలనే వంట చేసుకోండి, నార్మల్ తాలింపు పెట్టి. కానీ ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్లేదు, ఎప్పుడో ఒకసారి తింటాం కదా అనేవాళ్ళు ఇలా రెడీ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లోన కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, మీ దగ్గర ఉంటే ఒక 2 ఎండుమిరపకాయలను వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలు తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేయాలి. ఫ్రెండ్స్, చాలామందికి చూస్తూ ఉన్నాను, మన వీడియోలు బాగానే చూస్తున్నారు కానీ లైక్ మాత్రం కొట్టడం లేదు.
నాకు లైక్ కొట్టడం వల్ల డబ్బులు రావండి, జస్ట్ ఇంకొంతమందికి మన వీడియో అనేది వెళ్తుంది. మీరు చేసే సాయం నాకు అదొకటే అనమాట. ప్లీజ్ లైక్ అయితే చేయండి, వీడియోని చూసి అలా వెళ్ళిపోకండి.
ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు కానీ లేదా ఒక 3 స్పూన్లు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి చక్కగా ఫ్రై చేయాలన్నమాట. మసాలా ఎక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎక్కువగా వేసినా ఏం ప్రాబ్లం లేదండి. అది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసి ఇంకా చిన్నగా తరిగిన ఇలా టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇంకోసారి చక్కగా కలిపేసి చక్కగా మూత పెట్టేసి టమాటాని చక్కగా మగ్గనివ్వాలి.
ఇలా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, ఆల్రెడీ పసుపు మనం ముందేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే మనం ఎంత కారం తింటామో అంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా చక్కగా ఇంకా టమాటాని ప్యూరీలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చక్కగా ఫ్రై చేసిన ఆలు ముక్కలను అయితే ఇలా వేసుకొని పన్నీర్ ముక్కలను కూడా వేసుకోవాలి.
మనం ముందే ఫ్రై చేసిన పన్నీర్ ముక్కల్ని వాటర్లో పెట్టేసాం కదండి, ఆ వాటర్ తోటి అలానే ఈ కర్రీలో వేసుకోవాలి. ఇంకా వాటర్ సరిపోనట్టుగా అయితే కాస్త వాటర్ను కూడా యాడ్ చేసుకొని ఇక్కడ తగినంత మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అంటే మీ దగ్గర గరం మసాలా ఉన్నా లేదా పన్నీర్ మసాలా ఉన్నా యాడ్ చేసుకున్నట్టుగా అయితే చాలన్నమాట.
ఎంత గరం మసాలాని వేసినా అంత టేస్ట్ అయితే రాదనమాట. కానీ పన్నీర్ మసాలా ఒక 5 రూపాయలు 10 రూపాయల ప్యాకెట్ని తీసుకుని వచ్చి యాడ్ చేయాలి. అప్పుడు పన్నీర్ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను పన్నీర్ మసాలాని తెమ్మంటే మా వారేమి ఇదేదో మిక్స్ పన్నీర్ మసాలాని అయితే తీసుకొని వచ్చారు. దాంట్లో ఏదో బియ్యం పిండో లేదంటే ఏదో పౌడర్ అయితే మిక్సీ ఉందన్నమాట. సో ఈ మసాలాని వేసినప్పుడు కొంచెం కర్రీ అనేది చిక్కపడింది అనమాట. కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ పన్నీర్ మసాలాని తీసుకొని వచ్చి చక్కగా ఆ కర్రీలో వేసి ఈ విధంగా కలుపుకొని చక్కగా ఉప్పు కారాన్ని చూసుకుంటే చాలు. ఎంత చేసాను నేను టేస్ట్ చూడకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే మీ ముందర నేను టేస్ట్ కూడా కర్రీని చూసేసి మరీ చెప్తున్నాను. ఎక్కువగా రైస్లో కలుపుకోవాలి లేదా రొట్టీలో తినాలి అంటే ఈ విధంగా గ్రేవీని అనేది ఉంచుకోవాలన్నమాట. లేదు మేము రైస్లోకి ఓన్లీ కర్రీ మాత్రమే తింటామంటే కొంచెం ఈ గ్రేవీ అనేది ఇంకిపోవాలి. ఇలా ఇంకిపోయినప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయాలి, అంతే అన్నమాట. మీకు రియల్గా చెప్తున్నానండి, ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోవాలి అంతేని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.